హాయ్ అండి, నమస్తే, welcome to Bunnu and me. So finally అయితే మా ఊరండి గుడివాడ దగ్గర దోసపాడు. అక్కడి నుంచి హైదరాబాద్కి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చి అయితే టూ డేస్ అవుతుంది గైస్. లైక్ ట్వంటీ ఫోర్త్కి వచ్చున్నాము and twenty fifth twenty sixth ఇక్కడే ఉండి నేను మా క్రిష్ గాడు, అమ్మ ఇక్కడే ఉంది. సో సంక్రాంతి వరకు ఇక్కడే ఉంటానమ్మా, మళ్ళీ మీరు ఎలాగో వస్తారు కదా అని అనిందండి. వెళ్తూ వెళ్తూ ఒక్కసారి విలేజ్ బ్యూటీ మీరు కూడా చూస్తారని క్యాప్చర్ చేసిన వీడియో అనమాట. సో జర్నీ అంతా ఎలా ఉండబోతుంది ఇంటికి వెళ్ళేదాకా చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడెక్కడ ఆగుతాము, ఏం చేస్తాము, జర్నీలో ఎన్ని ట్విస్ట్లు ఉంటాయి, ఎన్ని టర్న్స్ ఉంటాయి మనకు తెలియదు కదండి. హ్యాపీగా స్మూత్గా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. సో క్రిష్ గడ్ అయితే ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉంది అండ్ మా నాగరాజ్ బ్రో తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు తనే తీసుకెళ్తాడండి, దోసపాడు వస్తే మాత్రం తనే తీసుకొస్తాడు, తనే తీసుకెళ్తాడు సూపర్ సేఫ్గా. సో మోస్ట్లీ మరి వన్ అవుతుందో టూ అవుతుందో తెలీదు. వన్ టూ ఏంటండి బాబు, నైన్ అయిపోయింది ఆల్రెడీ ఇక్కడే. నాకు నా ఎస్టిమేషన్ అయితే five to six hours minimum పడుతుంది. సో టూ are three అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి. మరి నా జర్నీ ఎలా ఉండబోతుందో అనేదే ఇవాళ వ్లాగ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పచ్చిగా కనిపిస్తుంది కదండి, ఆల్రెడీ మాకు వడ్లు అయితే వచ్చేసాయి. ఎవ్రీ సంక్రాంతి పంట డబ్బులు వచ్చేస్తాయి కదండి, వడ్లు అయితే అమ్మేశారు. అండ్ ఇప్పుడు మీకు గ్రీన్గా కనిపిస్తోంది మినుములు అనమాట. రెండు పంటలు వేస్తారు ఇక్కడ. సో మినుములు చిన్న చిన్నగా ఉన్నాయి ఆ ప్లాంట్స్ అవి కూడా ఒక త్రీ మంత్స్కి అవి కూడా వచ్చేసి అవి కూడా అమ్మేస్తారు. బేసిక్గా మా ఇంట్లో ఇడ్లీ దోశలు అయితే మా పొలంలో మినుములతోటే తింటూ ఉంటామండి. ఎన్నన్నా చెప్పండి బ్రో, ఆర్గానిక్ is organic కదా. సో బేసిక్గా దోసపాడు తర్వాత వెంట్రప్రగడండి. నేను మొన్న వచ్చే రోజు అయితే హనుమాన్ జంక్షన్ మీదుగా వచ్చాను, రోడ్ బాగాలేదని చెప్పారని. సో ఇవాళ అయితే వెంట్రప్రగడ, మానికొండ, కంకిపాడు ఆ రూట్లో విజయవాడ వెళ్తున్నాను. సో ఒక బాబాయికి అయితే ఈ ఊరు నుంచే సంబంధం వచ్చిందండి, మా పిన్ని వాళ్ళ ఊరు ఇది. అండ్ అప్పట్లో ఇట్లా పక్క పక్కనే చూసుకుని చక్కగా పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు కదా, అందుకని అనమాట. నా చిన్నప్పటి నుంచి నాకు ఎంతో అటాచ్మెంట్ ఉన్న ప్లేస్. మేము ఆల్మోస్ట్ నెలకు ఒకసారన్నా వచ్చి ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఆడుకుని వెళ్తూ ఉండేవాళ్ళము. సో అదనమాట. నెక్స్ట్ ఇంకా ఆ రూట్ మానుకొండ రూట్ అస్సలు బాగాలేదంటున్నారు. నేను మొన్న అయితే చూడలేదు, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఎంతవరకు విజయవాడ వరకు నా జర్నీ స్మూత్గా వెళ్తుంది అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ వెంట్రప్రగడ నుండి విజయవాడ వెళ్ళే రూట్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ అంతా ఇలా కాలువ ఉంటుంది, మానుకొండ ఇవన్నీ ఊర్లు వస్తాయి అన్నమాట, ఉయ్యూరు. అండ్ నైట్ టైం కనుక పొరపాటున మనము జబ్ జబ్ అని చెప్పి స్పీ స్పీడ్గా వచ్చామా ఇంక అంతే సంగతి, కాలువలోకి వెళ్ళిపోవడమే కారు. నా చిన్నతనంలో అండి చాలా చెప్పుకునేవాళ్ళు ఆ కాలంలో, I mean ఆ కాలంలో పడిపోయిందంట అది ఇది అని చెప్పి. అప్పటి నుంచి ఎందుకో నాకు ఒక ఫోబియా, ఈ రూట్లో వెళ్తున్నప్పుడు ఈ కాలువని చూస్తే అమ్మో అనిపిస్తూ ఉంటుంది లోపల లోపల. మానికొండ రూట్ అయితే ఇక్కడ ఎండ్ అయిపోయిందండి. ఇటు రైట్ వెళ్తే కేసరపల్లి అనే విలేజ్ వస్తుంది. మేమైతే లెఫ్ట్ తీసేసుకుంటున్నాము, కంకిపాడు మీదుగా విజయవాడ టచ్ అవుతాం అనమాట.
ఇప్పుడు exactly time nine twenty three అయింది గైస్. అంటే నేను ఎయిట్ ఫార్టీ త్రీకి బయలుదేరాను దోసపాడులో. సో ఈ స్పాట్కి రావడానికి నలభై నిమిషాలు అయితే పట్టింది. మరి మా మమ్మీ ఏమో ఎందుకనిందో తెలీదు, నేను హనుమాన్ జంక్షన్ మీదుగా వెళ్ళిపోతాను, చాలా తొందరగా వెళ్తాను, ట్రాఫిక్ ఉండదు, రోడ్ బాగుంటుందంటే, లేదు లేదు చాలా లేట్ అయిపోతావు, ఈ రూటే కరెక్ట్ అని చెప్పారు. ఖచ్చితంగా మళ్ళా నేను ఈ బిస్కెట్ అయిపోయిందండి నాకు. నేను ఇప్పటి నుంచి మటుకు అస్సలు రాదలుచుకోలేదు. రోడ్డు అన్ఈవెన్గా ఉంది, ఎత్తుపల్లాలు, అండ్ దానికి తోడు విపరీతంగా ట్రాఫిక్ అనమాట. ముందున్న బళ్ళు అస్సలు మనకి స్పేస్ ఇవ్వవు ఓవర్టేక్ చేయడానికి, అండ్ అవి కూడా స్పీడ్గా వెళ్ళవన్నమాట. సో చాలా టైం పట్టేలా ఉంది. మరి విజయవాడ టచ్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో తెలీదు. బెంజ్ సర్కిల్ దగ్గర ఏ టైంకి రీచ్ అవుతానో చెప్తాను, చూస్తూ ఉండండి. ఫైనల్లీ విపరీతమైన ట్రాఫిక్లో బెంజ్ సర్కిల్ అయితే టచ్ అయ్యామండి. టైం నైన్ ఫార్టీ నైన్ అవుతోంది. అంటే ఇంకా జస్ట్ ఇమాజిన్ చేయండి, వన్ అవర్ ఫైవ్ మినిట్స్ అనమాట ఇంచుమించుగా. బట్ ఎక్స్పెక్టెడ్ టైమే వన్ అవర్ అనేది. బట్ స్టిల్ ఎందుకో చాలా అలసటగా టయర్డ్గా అనిపించింది జర్నీ అయితే. రోడ్ వల్ల అవనివ్వండి, ట్రాఫిక్ వల్ల అవనివ్వండి, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది, మామూలుగా లేదు పరిస్థితి. సో ఇక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ మెయిన్ హైవే టచ్ అవ్వడం ఎంత టైం పడుతుందో ఏంటో తెలియట్లేదు. ఒకసారి అటు టచ్ అయిన తర్వాత అయితే ఇంకా జర్నీ స్మూత్గా సాగుతుంది. ఫైనల్లీ అమ్మవారి టెంపుల్ ముందుకైతే వచ్చేసామండి. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ టెన్ అవుతుంది. అదిగోండి ఓం కనిపిస్తోంది కదా గుడి ముందు. నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఉంటాను. మంచి ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. ఈ రూట్లో ట్రావెల్ నాకు నచ్చకపోయినా అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది కదా అన్న హ్యాపీనెస్ అయితే ఉంటుంది. మరి ఎంత రిస్క్తో ఇక్కడికి వచ్చినా కూడా ఇదిగోండి ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. క్షేమంగా ఇల్లు చేరితే చాలు. ఇంకా జర్నీలో ఎక్కడ ఆగినా ఆగకపోయినా ఖచ్చితంగా పెట్రోల్ కోసం అయితే ఆగాల్సిందేనండి.
గేమ్ చూసి మామూలుగా ఉండేది కాదు.
ఏమైంది
అదే ఇప్పుడు లేనిపోయిందంటే మొత్తం జీవితం అంతా ఇక్కడ ఉండాల్సి వచ్చేది.
ఏమైంది?
డీజిలేనా అని డౌట్ వచ్చింది మళ్ళీ భయం.
పైప్ పెట్టాక అడుగుతున్నారా డీజిల్?
నాలుగైదు వందలు కూడా కొడతాం అయిపోయింది.
ఓకే ఓకే, అదండి పరిస్థితి. డీజిలా పెట్రోలా అని పాపం డౌట్ వచ్చిందంటే ఇంకా మా నాగరాజ్ బ్రో నవ్వుతున్నాడు, ఇంకా నయ్యం మొత్తం కొట్టాక అడగలేదు అని చెప్పి. డీజిల్ అండి బేసిక్గా మా వెహికల్ అయితే. సో ఇక్కడ నుంచి మళ్ళీ రీస్టార్ట్ అవుతాము. జర్నీ స్మూత్గానే అవుతుందండి దేవుడి దయ వల్ల. ఇప్పుడే క్రిష్ గాడు సెవెన్ దగ్గర ఆగుదాం మమ్మీ అంటుంది. దాని తర్వాత what next అనేది చూస్తూ ఉండండి. క్రిష్ సెవెన్ అయినా ఇంకెక్కడైనా ఆగొచ్చా? సెవెన్ అయినా ఇంకెక్కడైనా ఆగొచ్చా క్రిష్? Say something. ఇంతకు ముందు ముందైనా ఆపేస్తాను, సెవెన్ వరకు ఏం అవసరం లేదు.
సరే ఆపు రోజు.
రాజుగారి తోట దగ్గర ఆపనా?
రాజుగారి తోట సెవెన్ తర్వాత వస్తుంది.
అదే అందుకే అడుగుతున్నాను, అంత దూరం వరకు ఓకేనా, ఈ లోపే ఆపనా?
ఇప్పుడు ఆపు.
అదండి పరిస్థితి. ఇంట్లో టిఫిన్ తినమంటే తినరు. జర్నీ స్టార్ట్ అయిన అరగంటకి హోటల్స్ గుర్తొస్తాయి పాపకి.
ఫైనల్గా సెవెన్ దగ్గరికి అయితే వచ్చి ఆగామండి. చిన్న బ్రేక్ తీసుకుని చిటికలో మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. మరి లంచ్ కోసం అయితే village organic or some Utsav or Utsavam, నాకు క్లారిటీ లేదండి. కొత్తగా పెట్టారు, చౌటుప్పల్ ఆ జోన్లో ఉంది. చాలా బాగుంది ఫుడ్ అని అంటున్నారు. సో విలేజ్ ఆర్గానిక్ అయితే ఫుడ్ రివ్యూ నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు. అండ్ this Utsav are ఉత్సవం నాకు ఇంకా రివ్యూ రాలేదండి. కుదిరితే అక్కడ, లేదంటే ఇక్కడ ఆగి నేను నా రివ్యూ మీకు ఇస్తాను ఈరోజు, సరేనా? లంచ్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, కార్నివల్ అని రాసి ఉత్సవం ఎక్కడో కింద కనిపిస్తోంది గోల్డ్ కలర్లో మెరుస్తూ. సో మేమైతే ఇప్పుడు ఉత్సవం రెస్టారెంట్కి అయితే లంచ్కి వచ్చాము. ఆ, ఇదిగోండి ఇదన్నమాట. సో నేను ఫస్ట్ టైం వస్తున్నాను, రివ్యూస్ ష్యూర్గా జెన్యున్గా ఇస్తాను. మరి మా క్రిష్ గడ్ ఏం ఆర్డర్ చేస్తుందో ఏంటో తెలీదు. లోపలికి వెళ్ళి ఏమేం ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను. బయట హల్దీరామ్స్ ఉందండి, అలాగే అస్ఫన్ డేట్స్ అండ్ నట్స్ స్టోర్ ఉంది. చాలా కలర్ఫుల్గా ఉందండి. ఓయ్, ఆ వెనకాల కొండలు, భలే బాగుంది వ్యూ అయితే, సూపర్గా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రే కలర్ మీద ఆ గ్రీన్తో పెట్టారు ఉత్సవం అని చెప్పి. ఇటు సైడ్ పిల్లలు ఆడుకోవడానికి మంచి చిన్న మినీ పార్క్ ఒకటి ఉంది. అండ్ ఆ పైన అంతా కొండలు, చాలా చాలా లైవ్లీగా ఉంది. అదిగోండి క్రిష్ గడ్ వెళ్తుంది. మేము యాక్చువల్గా విలేజ్ ఆర్గానిక్ వెళ్దాం ష్యూర్గా అనుకున్నాము, బట్ అనుకోకుండా ఇక్కడికి వచ్చేసాము. సో బేసిక్గా లంచ్ అదిరిపోయిందండి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఆ ప్లేస్కి అయితే. సో అది సెపరేట్గా ఒక వ్లాగ్ పెట్టి మినీ వ్లాగ్ లాగా మన వ్లాగ్స్లోనే యాడ్ చేస్తాను, తప్పకుండా దాన్ని కూడా చూడండి. మేము ఏమేమి ఐటమ్స్ ఆర్డర్ పెట్టాము, ఏం తిన్నాము, అక్కడ ఏంటి స్పెషల్, అలాగే హోటల్ జనరల్ మేనేజర్ నవీన్ గారు కూడా మాట్లాడారు. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ పర్టికులర్ వీడియోలో అయితే దాన్ని నేను యాడ్ చేయట్లేదండి, అది సెపరేట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి, షూర్గా మీకు నచ్చుతుంది. సరేనండి, ఇవాళకి ఇంతే మరి. మళ్ళీ నెక్స్ట్ ఫ్రెష్ వ్లాగ్తో రేపు కలుద్దాం. ఉండనా మరి, బాయ్.